అండ్ ఆర్గాన్ డొనేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉండాల్సింది. అలాగే ఆర్గాన్ డొనేట్ చేయడం వల్ల వేరే ఒకరికి ప్రాణం కూడా పోయాల్సి ఉంటుంది. అలాగే మీ వాళ్ళు పోయారని కాకుండా వేరే వాళ్ళకి ప్రాణం పోసినట్టు మీరు చాలా సంతోషంగా కూడా ఉండొచ్చు. So finally our organs are save life to another person.
మనందరూ కూడా జనరేషన్ జనరేషన్ అంటాం కదా, జనరేషన్ అన్నది మన ద్వారా పుట్టించాలి. మన సంతతి కాకుండా మన ఆర్గాన్ జనరేషన్ జనరేషన్ అవుతారు. మీరు డొనేట్ చేశారనుకోండి ఒక పేషెంట్కి, ఆ పేషెంట్ ఇంకో డొనేట్ చేశారనుకోండి, ఇంకా ఆ పేషెంట్ ఇంకో డొనేట్ చేశారనుకోండి, అలాగా మీకు మీ లైఫ్ అన్నది మీ మనస్సు, మీ ఆత్మ అన్నది కంటిన్యూస్గా తరతరాలు నిలుస్తుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ఈ స్టార్ట్ చేసిన జీవదాన్ దాన్ని రాంబాబు గారు ఇన్ఛార్జి. అండ్ డెఫినెట్గా we are going to a maximum transplant. We should not expect the transplantation, but the already disease in the society దాన్ని నివసిస్తానికి, దాన్ని కరెక్ట్ చేస్తానికి డెఫినెట్గా we need more transplantation any part of the country. Definitely will do it, and all students gave oath to make a donation.
ముఖ్యంగా organizers of the all the hospitals and students, medical students, nursing students and particularly flash mob చేసినటువంటి విద్యార్థులందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పండి. చాలా బాగా చేశారు షార్ట్ టైం లోపల, విత్ ఇన్ 3 డేస్లో. So he did magic and చాలా అవేర్నెస్ క్రియేట్ చేశారు మీరు. Wonderful, wonderful. So this is not so easy. So మీరు అంత ఎనర్జెటిక్గా almost more than half an hour they did. So there is no claps from anyone. Excellent. So అలాగే దీనికి ముందుకు వచ్చి, అంటే యూజువల్లీ మేనేజ్మెంట్ వారితో ఎప్పుడైనా మాట్లాడినప్పుడు, మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరినైనా మాకు అటాచ్ చేయడం జరుగుతుంది. కానీ పర్టికులర్లీ జిఎస్ఎల్ చైర్మన్ గారు వారు పర్సనల్గా కూర్చునేసేసి నేను ఫోన్ చేసిన 10 నిమిషాల్లో వాళ్ళ ప్రిన్సిపాల్స్ని, సూపరింటెండెంట్స్ని, ఆర్గనైజర్స్ని అందరినీ కూర్చోబెట్టి నన్ను ఫోన్ కాల్లో తీసుకొని స్పీకర్ ద్వారా వారందరికీ నా యొక్క ఇన్స్ట్రక్షన్స్ని ఇవ్వడం జరిగింది. సో అలాంటి మేనేజ్మెంట్ నేను చూడలేదు. సో గన్ని భాస్కర్ గారికి కరతాళ ధ్వనులతో పాటు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యము, డెల్టా హాస్పిటల్ కూడా ముందుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు.
అలాగే ఆల్ ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు రావడం జరిగింది. రాజమండ్రి మొత్తం కూడా ఒక బజ్ క్రియేట్ చేశారు మీరంతా. ఒక kick start is given to you that organ donation అంటే ఏంటో తెలియచెప్పారు. సో రాజమండ్రి అంటే ఏంటో మీరు తెలియజెప్పారు. So thanks to the
అందరికీ నమస్కారం. ఈ ఇనిషియేషన్ తీసుకుని ఇక్కడ పెద్ద గ్యాదరింగ్, సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేసిన చీఫ్ కోఆర్డినేటర్ రాంబాబు గారికి, గన్ని భాస్కర్ గారికి, డెల్టా హాస్పిటల్కి, ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి ఇంత ఈవెంట్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళిన స్టూడెంట్స్ అందరికీ బెస్ట్ విషెస్ అండ్ కంగ్రాచులేషన్స్. అంటే ఈ మూమెంట్ జస్ట్ అక్కడ మన ఇక్కడ చేసినట్టు కాదు, we need to do more social campaigning. ఎందుకంటే హాస్పిటల్స్లో ముఖ్యంగా టార్గెట్ హాస్పిటల్స్లో ఎవరైనా సిక్ పేషెంట్ ఉంటే పబ్లిక్లో అన్ని హాస్పిటల్స్లో ఆర్గాన్ డొనేషన్ మీద ప్లే కార్డ్స్ లేదంటే సైన్ బోర్డ్ అన్ని డిస్ప్లేలో ఉండాలి. Any sick patient hospital attendants ఉన్నప్పుడు వాళ్ళు what next, patient బ్రతకపోతే ఏం చేయాలి అనేది, how to make him live for long అనేది వాళ్ళు తెలుసుకునేలాగా సైన్ బోర్డ్స్ అవన్నీ ప్రతి హాస్పిటల్లో డిస్ప్లే చేసి సోషల్ అవేర్నెస్ ఇంకా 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 డెవలప్ చేయాలి. దానికి అందరూ ఎవరి శక్తి వంచన లేకుండా ఎవరి రేంజ్లో వాళ్ళు ఇది చేస్తే definitely we can make people to live longer and longer and longer. Thank you.